konakanametla మండలం చోటపల్లి నుంచి పొదిలికి ఆటో బాడుగులో వచ్చే క్రమంలో పొదిలి మండలం మాదాలవారిపాలెం వద్దకు రాగానే ఆటో టైర్ పంచర్ అవడంతో ఆటో అదుపు తప్పి బోల్తా పడిన ఘటనలో ఆటోలో ప్రయాణిస్తున్న నలుగురిలో ఒకరికి తీవ్ర గాయాలు కావడంతో గాయపడిన వ్యక్తిని పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించగా పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం ఒంగోలు రిమ్స్కు తరలించే సమయంలో తీవ్రంగా గాయపడిన కొనకనమిట్ల మండలం తోపాడు గ్రామానికి చెందిన పందేటి డానియల్ అరవై సంవత్సరాల వయసు గల వ్యక్తి మృతి చెందినట్లు పొదిలి ఎస్ఐ వేమన సామాజిక మాధ్యమాల ద్వారా ఒక ప్రకటన విడుదల చేశారు.